ఓం శ్రీ సాయిరామ్. పిల్లల పెంపకం విషయంలో రామాయణం ఏం చెప్తుందో ఈరోజు తెలుసుకుందాం. శ్రీరాముడు సీతాదేవి నగలను లక్ష్మణుడికి చూపించి, ఇవి మీ వదిన కేయూరాలే కదా, ఒక్కసారి నువ్వు కూడా గుర్తుపట్టు. అవి చూసి లక్ష్మణుడు ఏమంటాడంటే, నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నూపురే త్వభి జానామి నిత్యం పాదాభివందనాత్. దీని అర్థం ఏంటంటే, ఓ అన్న, వదిన గారు భుజానికి పెట్టుకునే కేయూరాలు గాని చెవులకు పెట్టుకునే కుండలాలు గాని నేనెరుగను, కానీ ఆవిడ పాదాలకు పెట్టుకునే నూపురాలను మాత్రం గుర్తుపట్టగలను. ఎందుకంటే ఆ తల్లి పాదాలకు నిత్యం నమస్కారం చేస్తున్నాను కాబట్టి. స్వంత వదినైనా పరస్త్రీని కన్నెత్తి చూడని సంస్కారం ఇది. అసలు ఆడవారి ముఖంలో ముఖం పెట్టి కళ్ళలోకి సూటిగా చూస్తూ ఎందుకు మాట్లాడాలి? ఈ విధమైన శీల సంపద లక్ష్మణుడికి ఎక్కడి నుంచి వచ్చింది? అది తల్లి సుమిత్రాదేవి పెంపకం. ఆ మహాతల్లి కొడుకుకు రాముడితో అడవికి వెళ్ళేటప్పుడు ఏం చెప్పిందో తెలుసా? మీ అన్న రాముణ్ణి దశరథుడు అనుకో, మీ వదిన సీతను అమ్మనుకో, అంటే నేననుకో, అడవిని అయోధ్య అనుకో, హాయిగా వెళ్ళిరా నాన్న. ఇంత సంస్కారమున్న తల్లి పెంచింది కాబట్టే లక్ష్మణుడు అంత శీలవంతుడయ్యాడు. ఇలాగే ఒకసారి చీర తొలగి మత్తులో ఉన్న తారతో మాట్లాడవలసి వచ్చినప్పుడు మాట్లాడినంతసేపు తల వంచుకొనే మాట్లాడుతాడు. ఎంత అద్భుత శీల సౌందర్యవంతుడో లక్ష్మణుడు అనేది మనకిక్కడ తెలుస్తుంది. నేడు ప్రతి తల్లిదండ్రులు తెలుసుకోవలసిన సత్యం ఇదే. ముఖ్యంగా తల్లులు తెలుసుకోవలసిన సత్యం ఇదే. పిల్లలు భవిష్యత్ అంతా తల్లిదండ్రుల యొక్క పెంపకం మీదే ఆధారపడి ఉన్నది. స్వామి బాల వికాస్ ప్రారంభించింది కూడా అందుకే. అందుకే బాల వికాస్కి పేరెంట్స్ కూడా పిల్లలతో పాటు తరచుగా వెళ్ళి అక్కడ బాల వికాస్ గురువుల ద్వారా నేర్చుకున్న విషయాలన్నీ కూడా ఇంటి దగ్గర కూడా పాటిస్తున్నారా లేదా అని చెప్పి గమనించాలి. అలాగే బయట కూడా వాళ్ళ వ్యవహారం ఏ విధంగా ఉంటుందో అది కూడా నిత్యం గమనించాలి. ఈరోజు సమాజంలో విలువలకి వలవలు తీసేశారు కనుక సమాజంలో ఉన్న కుప్రభావం మన పిల్లల మీద పడకుండా వాళ్ళని ఎంతో జాగ్రత్తగా తీర్చిదిద్దాలి. అది ఏ భగవాన్ ప్రారంభించిన బాల వికాస్ యొక్క నిజమైన ధ్యేయం. స్వామి బాల వికాస్ లోక వికాస్ కోసమే ప్రారంభించారని చెప్పి మనందరికీ బాగా తెలిసిందే. విలువలతో కూడిన అట్టి ప్రసాదాన్ని స్వామి మనకు అందించారు కనుక 10 మందితో పంచుకుంటూ పోదాము రండి. పేరెంటింగ్ ద్వారా, ఎడ్యుకేర్ ద్వారా స్వామి మనకు మానవతా విలువలను నేర్పి మన జీవితాలను సుగమం చేశారు. ముందు స్వామి స్వయాన్న ఆచరించి మనకు నేర్పుతూ వచ్చారు. స్వామి ఎప్పుడూ చెప్పినట్టే చేస్తారు. అందుకే స్వామి ఎప్పుడూ ఇలాగనేవారు, my life is my message అని చెప్పి.
My life is my message.
ఇప్పుడు మన లైఫ్లే ఆయన మెసేజ్గా అందరికీ తెలియాలి.
అది కేవలం బాలవికాస్ ద్వారానే సాధ్యం.
సొసైటీలో మొరాలిటీ లేకపోతే ప్రయోజనం ఏమిటి? ఆ మొరాలిటీనే లేకపోతే పాప భీతే మనకు రాదు. పాప భీతే లేకపోతే దైవ ప్రీతి కూడా మనకు ఆవిర్భవించదు. కనుక మొట్టమొదట సంఘనీతి. పుట్టటము, పెరగటము, జీవించటము సర్వము కూడాను సమాజంతోనే ఉంటున్నది. కనుక మొట్టమొదట మన సమాజం యొక్క క్షేమాన్ని మనం మన క్షేమమంతా సమాజ క్షేమం పైన కనుక నేను బాగుండాలనుకుంటే సమాజం కూడా బాగుండాలి. విశాలం, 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 బ్రాడ్ మైండ్ చేసుకోవాలి.
Should be good.
Not broad heart, broad mind.
You should have broad mind.
విశాలం, విశాలం, విశాలం. ఈ విధంగా చేసుకొని మనము ఈ విద్యార్థులకు మన మానవతా విలువలను చక్కగా బోధించి ప్రారంభంలో సత్యము చెప్పమని చెప్ప.
Nicely to
ఏ పరిస్థితి ఏంటైనా కూడా నువ్వు అసత్యం ఆడవద్దు.
జై సాయిరామ్.